Hi friends, welcome back to our channel. ఈరోజు మేము ముందుకైతే ఒక హెల్దీ లడ్డు అయితే ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి నువ్వుల పల్లీ లడ్డు అనమాట. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. దీనివల్ల ఏమి లాభాలు ఉన్నాయో కూడా చెప్తాను, వినండి. ముందైతే ఒక ఒక మందంగా ఉండే బాండి అయితే పెట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా గ్లాసు, ఆ గ్లాస్ నిండా అయితే మీరు గ్లాస్ కానీ కప్పు కానీ మీ ఇష్టం అన్నమాట. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్తో గ్లాస్ నువ్వులు బాండీలో వేయించుకొని మనం ఫ్లేమ్ అయితే లోలో పెట్టుకోవాలన్నమాట. చిన్నగా పెట్టేసుకొని చిన్నగా దోరగా వేయించుకోవాలి. ఇవి నువ్వులు చాలా ఫాస్ట్గా వేగిపోతాయి, అందుకని చెప్పేసి మనము దాని దగ్గరే ఉండి జాగ్రత్తగా వేయించుకోవాలి. లేదంటే అవి లైట్గా కొంచెం మా మాడిపోయినా కూడా ఇంకా మనం చేసే లడ్డు టేస్ట్ మారిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు బ్యాక్ పెయిన్స్, అలాగే బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ మనకి మనం ఎక్కువైతే ఆడపిల్లలు అయితే మనం ఇప్పుడు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఒళ్ళంతా నొప్పులని, అలాగే బ్యాక్ పెయిన్ ఇవన్నీ చాలా రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు. అలాగే రక్తం లేక కొంచెం పని చేసినా కూడా అలసిపోవటం, అలాగే నీరసంగా ఉండటం అలా జరుగుతుందన్నమాట. అలాంటి వాళ్ళకి రోజుకి ఒక లడ్డు చొప్పున పెట్టారంటే మాత్రం చాలా అంటే చాలా హెల్తీ అన్నమాట. ఈ లడ్డు మాత్రం చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. మన తాతలు మన అమ్మమ్మలు పూర్వకాలం నుంచి ఇలాంటివి తిన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా అంత స్ట్రాంగ్గా ఉన్నారన్నమాట. ఇంక ఇప్పుడైతే మనము నువ్వులు తీసుకున్న గ్లాస్తో సగం గ్లాస్ అయితే పల్లి తీసుకోవాలి. పల్లి తీసుకొని వాటిని కూడా వేయించుకున్న తర్వాత ఇంక వీటిని అయితే మిక్సీలో పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రెండు మూడు యాలకులు అయితే వేసుకొని ఇంకో చూపిస్తాను చూడండి, ఇట్లా బరగ్గా కొంచెం మెత్తగా అయితే పట్టేసుకోవాలి మిక్సీ. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మనము అదే బాండిలోకి తీసుకుందాము. తీసేసుకొని ఒక స్పూను లేదా రెండు స్పూన్లు కానీ మనము నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. అంటే నెయ్యి ఫ్లేవరు మా హస్బెండ్కి అయితే నచ్చదు కాబట్టి నేను కొంచెం వేసాను. నెయ్యి కూడా చాలా బలం అన్నమాట, అయితే నచ్చదు కాబట్టి ఇలా అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే గ్లాసు నువ్వులు తీసుకున్నాం కదా, గ్లాసు నువ్వులకి గ్లాస్ బెల్లం తీసుకోవాలి. అప్పుడు మనకి బాగా ముద్దగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇది ఇలా మిక్సీ పట్టుకున్నాం. మిక్సీ పట్టుకొని దాన్ని దీన్ని మొత్తం కలిపేస్తే మనకి లడ్డు షేప్లో అయితే వచ్చేస్తుంది అన్నమాట మెత్తగా. చూడండి, ఇట్లా మొత్తం అయితే వేసేసుకోవాలి బాండీలో. వేసేసుకొని కొంచెం కొంచెం ఉండలు చుట్టుకుంటూ ఉండాలి. మా మమ్మీ చూపిస్తున్నారు చూడండి ఉండలు ఎలా చుట్టాలి అనేది.
ఇలాగా మనము లడ్డు పర్ఫెక్ట్ షేప్ రావాల్సిన అవసరం లేదు, మనకి ఎలా వస్తే అలా చుట్టేసుకోవచ్చు. ఈ ఈ లడ్లు అయితే రోజుకొకటి తిన్నామంటే మాత్రం చాలా అంటే చాలా బలం అన్నమాట. ఎవరైనా తినేయచ్చు. ఇప్పుడు మనం మనం ఆఫీస్కి వెళ్ళిన ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఒక చిన్న బాక్స్ అయితే పెట్టేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా హెల్తీ అన్నమాట. నువ్వుల గురించి మనందరికీ తెలుసు కదా, నువ్వులు తినటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. అలాగే ఈ మధ్య మనందరికి కూడా ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులు అనేది వస్తున్నాయి అన్నమాట. ఈ నువ్వులు అనేది మోకాళ్ళ నొప్పులు రాకుండా అయితే చేస్తుంది. ఇక్కడ చూడండి, మమ్మీ అయితే లడ్లు మొత్తం అయితే చుట్టేశారు ఇలా అనమాట. నేను తీసుకున్న గ్లాసు నువ్వులకైతే నాకు పది లడ్లు అయితే వచ్చాయన్నమాట. నువ్వులు పల్లీలు కలిపి పది లడ్లు అయితే వచ్చేసాయి. ఈ ఇంతే మనకి ఎంతో హెల్దీ అయిన నువ్వుల పల్లీల లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దీన్ని తయారు చేసుకొని తిని చూడండి, మీరే దీంట్లో ఉన్న డిఫరెన్స్ని కనిపెడతారు. అంత పర్ఫెక్ట్గా అంత బాగుంటుంది లడ్డు అనేది. మేము ఇది రోజు రోజు కూడా తిన్ తింటాము. ఇంతే ఇంక ఈ వీడియో. ఓకే బాయ్. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.